రైతు సోదరులకు నమస్తే అన్న. లూసన్ గడ్డి ఎట్లా వాడుకో అంటే ఎట్లా నాటాలి అని నేను చూపిస్తా దగ్గర. ఇగో ఈ కాడలు ఇట్లా తెచ్చుకోవాలన్నా, చెట్టు కాడలు ఇవి. ఇగో లూసన్ గడ్డి మొత్తం ఇట్లా ఉంటుంది. అంటే ఊర్లల్లో ఇత్తనాలు కాకుండా తెచ్చి పాత్ర కదన్నా, అసొంటిది. ఇగో ఇది లూసన్ గడ్డి. ఇది ఎట్లా కొట్టాలి, ఎట్లా నాటాలి అనేది నేను చూపిస్తా. లూసన్ గడ్డి ఇగో ఇది చూడండి, కాడలు ఏడ వాడేసినా ఖచ్చితంగా అతుకుతాయన్న, కానీ వాటర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇగో ఇది చూడండి, ఇది పెంట కుప్పలకి వెళ్ళి తీసిన. ఇగో చూడండి ఏర్లు ఎట్లా వచ్చినాయో దీనికి. ఒక్కో గుడ్డు పెట్టినా అతుకుతుంది అన్న ఖచ్చితంగా. కానీ ఏంటంటే మన సేఫ్టీ, ఇక మళ్ళీ మళ్ళీ పెట్టలేం కాబట్టి, ఒకవేళ పోతే పెట్టలేం కాబట్టి ఒకటేసారి రెండు గుడ్లు కొట్టి పెట్టేసేయాలి. అంటే ఇగో పట్టుకో, రెండు గుడ్లు పెట్టాలి. ఇగో చూడండి నేను చూపిస్తా. రెండు గుడ్లు అంటే ఒకటి ఇది, ఒకటి ఇది. ఇగో ఇది చూడండి, ఇగో ఈడికెళ్ళి ఏరు వస్తుంది మొలక. ఒకవేళ ఇది పోయినా ఇగో ఇంకోటి ఈడ రానికి ఆస్కారం ఉంటుంది, ఖచ్చితంగా ఈడికెళ్ళి వస్తుంది. అందుకే రెండు కొట్టి పెట్టుకుంటే మనకు సేఫ్టీ అనమాట. ఒకటి వచ్చినా సరే, రెండు వచ్చినా సరే. అందుకని ఇగో ఇంత ప్లేస్ ఇడిచి కొట్టాలి. నేను చూపిస్తా దాన్ని చూడండి ఒకసారి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ఇగో ఒకటి ఇది, ఒకటి రెండు, రెండు ప్లస్ ఇగో ఇట్లా కొట్టేసుకోవాలి. జాగ్రత్తగా కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇగో ఒకటి, ఇది రెండు. ఒకటి పోయినా ఒకటి ఖచ్చితంగా వస్తాను. ఇట్లా కొట్టి పెడితే ఖచ్చితంగా గడ్డి అతుకుతుంది. ఇది నేను చూపిస్తా, అది పెట్టేది ఇట్లాగా. లూసాన్ గడ్డి ఇట్లా కొట్టి పెట్టుకోవాలన్న ఖచ్చితంగా, ఖచ్చితంగా అతుకుతుంది. గడ్డి ఎట్లా కొట్టాలనేది నేను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇగో దగ్గర ఇగో చూడండి, దీనికి దీనికి మధ్యలో కొంచెం గ్యాప్ ఇడిచి కొట్టుకోవాలి. ఇగో ఇంత దూరం నేను చూపిస్తా చూడండి. ఇగో చూడండి, ఇగో ఇట్లా కాడకు ఇగో ఇదొక గుడ్డు, ఇదొక గుడ్డు, రెండు గుడ్లు ఇడిచి కొట్టుకోండి. ఖచ్చితంగా లూసన్ గడ్డి అతుకుతుంది. ఇగో ఇట్లా కొట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇగో చూడండి ఫ్రెండ్స్, నేను ఎట్లా కొట్టుకున్నాను. ఇగో ఇది ఆల్రెడీ ఏర్ల మీద అంటే దాని మీద ఉండే కాబట్టి ఇక నేను చెప్పినా కదా. ఇగో ఇలా ఉన్న కాడ ఇట్లా పెట్టినామనుకో, ఇగో దీనికి చూడండి ఎట్లా మొలకలు వచ్చినాయో. సేమ్ ఒకటి రెండు, ఇగో చూడండి ఈడ ఇలా సేమ్ వస్తాయి. అందుకే ఇట్లా కొట్టుకోమని చెప్పిన. ఒకవేళ ఇది రాలేదనుకో, ఒకవేళ ఇది రాలేదనుకో, ఇగో ఇది వస్తుంది. అందుకని చెప్పి ఇది రాకపోయినా ఇది వస్తుంది. కానీ ఖచ్చితంగా వాటర్ ఉందనుకో ఏ చెట్టు అయినా సరే అతుకుతుంది ఫ్రెండ్స్. లూసాన్ గడ్డి మాత్రం పాడేసినా అతుకుతుంది. రైట్.